గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. నిజ గురు స్వరూపమైనటువంటి దైవ సభకు మరి అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, మరియు సభలో ఉన్నటువంటి పెద్దలకు, వింటున్న మీకు అందరికీ ద్వాదశి నమస్కారాలు అర్పించుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన కృష్ణమూర్తి అయ్య గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా గురువుకి శిరసాష్టాంగ ద్వాదశి నమస్కారాలు అర్పించుకుంటూ, జై సద్గురు గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారికి జై. నిజంగా ఇది నిజ దైవ సభ. ఎలాగంటే మమాత్మ సర్వభూతాత్మ అన్నారు. మనలో ఏదైతే ఉందో అందరిలో కూడా అదే ఉంది. ఆ తత్వాన్ని తెలియజేసే దానికోసం ఈ వేదాంత వైజ్ఞానిక సభను మనం జరుపుకుంటున్నాం. ఎక్కడో దూరంగా చెప్పకుండా శరీర తత్వం ఎలా వచ్చింది, ఇది ఎలా లేకుండా పోతుంది, ఇది ఎలా ఉంటుంది అని వచ్చింది, ఉండేది, లేకుండా పోయేది, ఈ మూడు విధానాలు సృష్టి, స్థితి, లయం. సృష్టికి కారకులు బ్రహ్మ అన్నారు, స్థితికి కారకులు విష్ణువు అన్నారు, లయం చేసేదానికి గురువు ఈశ్వరుడు అన్నారు. వీళ్ళ ముగ్గురితోనే పరిపాలన జరుగుతుందని మన వేదంలో చెప్పబడింది. వేదాంతంలో ఎలాగంటే శరీరతత్వం ఎలా వచ్చింది, నువ్వు బిందువుగా ఉన్న నువ్వు అమ్మ కడుపులో ఘోరాతి ఘోరమైన చీకటి ప్రదేశంలో ఫస్ట్ విజయం నువ్వు సాధించి నువ్వు ఊర్ధ్వ ప్రయాణం చేశావు. అప్పుడు నిజంగా నువ్వు పరమాత్మ స్వరూపంలోనే ఉన్నావు. తెలియక నేను జన్మ తీసుకున్నాను స్వామి, ఇక నేను గురువుని చేరి ఇక జన్మకు రాకుండా ఉండే మార్గాన్ని నేను గురువు ద్వారా తెలుసుకొని ఇక జన్మకు రాని మార్గం నేను వస్తానని రామరామ శతకంలో కానీ కృష్ణ శతకంలో కానీ వీటిల్లో చెప్తాడు జీవుడు. చెప్పినట్టుగా వాళ్ళు మనకు ప్రవచనాలు చెప్పున్నారు. ఎందుకంటే అది మన మొదటి పుట్టుక బిందువు నుంచి వచ్చినప్పుడు కడగాల నుంచి ఈ విధంగా మనం వచ్చాం. దాన్ని ఈ పంచభూతాల యొక్క కలయికతో ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ ఈ తత్వాలతో కలిసిన దానివల్ల ఈ యొక్క జీవుడు రెండు రకాలుగా మారుతాడు బయటికి రాగానే. అది ఎలాగనేది కూడా చెప్తాను. ఒకటి అపానంగా, ఒకటి ప్రాణంగా. ప్రాణశక్తి అగ్నితో కూడా చేరి అది పైకే ప్రయాణం చేస్తుంది. ఈ యొక్క అపానం అనేది ఈ జీవ తనువులతో కూడా చేరి ఇది కిందకి ప్రయాణం చేస్తుంది. వీటి రెండింటినీ సమం చేసుకొని అమ్మగారు చెప్పినట్టు నీ యొక్క స్వస్వరూప అనుసంధానం చేస్తే అప్పుడు నువ్వు ఒక్క మెట్టు అంటే నువ్వు ఆత్మవు అని నీకు నీకు తెలియబడుతుంది. పుస్తకాల్లో ఉండొచ్చు, ప్రవచనాలు వినొచ్చు, చెప్పచ్చు, మాటల వరకే. కానీ నీకు నీకు తెలియబడాలంటే ఆ యొక్క ప్రాణాన్ని అపానాన్ని రెండింటినీ సమంగా సమపరిస్తేనే అప్పుడు నీకు స్వస్వరూపం తెలియబడుతుంది. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో సాధ్యపడదు, అంత కఠినమై ఉంది. అందుకనే చెప్పేటప్పుడు మామూలుగా ఇదేం పెద్ద బ్రహ్మ విద్య అంటారు. అంటే బ్రహ్మ విద్య అంటే అంత కష్టతరమైంది, శరీరంలోనే చెప్పి లేకుండా చేసుకునేటటువంటి సిద్ధాంతం ఇది, అంత కష్టమై ఉంది. మరి గురువాక్యం ఏం చెప్పినారు? అయ్యా నీ బ్రతుకు ఎట్లాంటిది అంటే కల వంటిది అన్నారు. కల్లోని ముచ్చట్లు అని అన్నారు. కళ ఎవరికి వస్తుంది? సుషుప్తిలో ఉన్నోళ్ళకి వస్తుంది. మరి జాగ్రత్తలో ఉన్న జీవుడు సుషుప్తిలోకి మారుతున్నాడు తనకు తానుగానే. తనకు తానుగానే కళలు అనుభవిస్తూ గాఢ సుషుప్తిలో స్వప్నాన్ని కంటున్నాడు, మళ్ళా జాగ్రత్తలోకి వస్తున్నాడు. ఈ అవస్థలంతా ఎక్కడి నుంచి జరుగుతున్నాయి? శరీరంలో ఏ వస్తువు నుంచి జరుగుతున్నాయి? కన్ను నుంచి చూస్తున్నాము, చెవు నుంచి వింటున్నాము, నోటి నుంచి మాట్లాడటం, ఆహారం తీసుకోవటం, నీరు తీసుకోవటం, ఇట్లాంటివన్నీ చేస్తున్నాం. మరి ఈ అవస్థలన్నీ ఎక్కడ మారుతున్నాయి? ఈ యొక్క ప్రాణశక్తి ఎలా విచ్ఛిన్నమైంది అనేది గురుముఖత దాన్ని విచారించుకొని సులభం తెలుసుకుంటే, తెలుసుకోకపోతే చాలా కష్టం, జటిలంగా ఉంటుంది. అంటే ఇప్పటి వరకు అయ్యగారులందరూ చాలా విషయాలు చెప్పారు, కానీ మనం వచ్చిన దానికి కనీసం ఒక్క పనికొచ్చే ఒక సబ్జెక్ట్ అన్నా మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో ఇది చెప్పటం. ఎందుకంటే గురువు అడగందే చెప్పడు, అడగకుండా చెప్పడు, అడిగిన వెంటనే కూడా చెప్పడు. అంటే ఈ యొక్క సిద్ధాంతంలో గురుధర్మంలో అంత మర్మంగా ఉన్నాయన్నమాట. ఆ విధంగా ఇప్పుడు మనం బాకీల దగ్గరికి ఎలా వెళ్ళి బాకీలు వసూలు చేసుకుంటామో ఆ విధంగా ఈ తత్వాన్ని గురించి తెలుసుకోవాలంటే కూడా అనేక సార్లు మనం విచారణ చేసి అంతా అర్థమైనట్టే ఉంటుంది, ఒక్కరో కూడా చేయి దొరకదమ్మా. దీంట్లో ఉండే మర్మ రహస్యం అంటుంది. వినేటప్పుడు భలే తీయగా ఆనందంగా ఉంటుంది. ఏం విన్నారంటే ఏమో స్వామి అంటారు. యథార్థం ఇది, మామూలుగా ఎవరికైనా స్వానుభవం ఇది. ఎందుకంటే అంత రహస్యంగా ఉంటే వినేటప్పుడు మాత్రం మొత్తం అర్థమైపోయినట్టు ఇంకేం సరిపోయిందే. అందుకనే ముక్తికాంత ఎంత మూర్ఖురాలు కానీ చిక్కుబెట్టినట్టు సిద్ధునైన చిక్కదయ్య అల్ప చీకాకుమతులకు అఖిల జీవసంగ ఆత్మలింగ అన్నారు. అది సామాన్యమైంది కాదు నాయన, ఆ ఎరుకను దాటేది అంతా వచ్చినట్టే ఉంటుంది, అడ్డు వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు నన్ను దాటి చూస్తామని ఎందుకు వచ్చి అడ్డు కూర్చుంటుంది అంటే, ఇంతకుముందు ప్రాప్త ప్రారబ్ధ విశేషాలను అనుసరించి గత జన్మ విశేషాలు వచ్చి అడ్డుపడతాయి, నువ్వు పోయేదానికి లేదని. వాటిని గురువు పాదాలకు అర్పించి నువ్వు ముందుకెళ్ళాల్సి ఉంటుంది.
గురువు యొక్క సంకల్ప శక్తి చేత నువ్వు అక్కడ పరమాత్మను చేరుకుంటావు. ఇవన్నీ అనుభవవాక్యాలు. అందుకు ఈత వచ్చిన వాళ్ళు అయితేనే ఈత నేర్పించగలుగుతారు. లోకాన్నంతా నువ్వు చూడగలుగుతావు, చెయ్యిని చూడగలుగుతావు, అంతా చూడగలుగుతావు. కానీ ఈ మొహాన్ని చూడాలంటే ఒక అద్దం కావాల్సి వస్తుంది. ఆ విధంగా నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా గురువు కావాల్సి వస్తుంది. గురువు లేక విద్య గుర్తుగా దొరకదు. అర్జునికైనా వాని అబ్బకైనా తాళపు చెవి లేక తలుపెట్లు వీడురా. ఆ చెవి తీస్తేనే ఎంత పెద్ద ఇంట్లోకైనా ప్రవేశం జరుగుతుంది. ఈ బ్రహ్మాండం లేక మనకు ప్రవేశం కావాలంటే గురువు తాళం తీస్తేనే నీకు ప్రవేశం. లేకపోతే ఎన్ని రోజులు ప్రవచనాలు విన్నా, ఎన్ని యాగాలు చేసినా, ఎంత పూజలు చేసినా ఆడికి మాత్రం ప్రవేశం లేదు. వినొచ్చు, ఇంకొక జన్మలో మంచి ఉన్నతమైన స్థానం మనం కల్పించవచ్చు. ఈ భోజనాలు వితరణ ఇవన్నీ చేయటం వల్ల, ఈ ధర్మ కార్యక్రమాలు పాల్గొనటం వల్ల మంచి జన్మ తీసుకుంటాం. కానీ జన్మరాహిత్య స్థితి మాత్రం రాదు. జన్మరాహిత్య స్థితి అంటే జాగ్రత్త అవస్థలోనే ఉంటూ లేకుండా పోయే స్థితి, ఎరుక రహిత స్థితి. అంతటి స్థితి పొందాలంటే అంతటి గురువు అయి ఉండాలి, అంతటి శిక్షణ శిష్యుడికి కూడా ఉండాలి. మనం ఆ గురువు పొందిన స్థితి మనం ఎందుకు పొందకూడదనే కఠినమైన నిర్ణయం పట్టు పట్టకరాదు. పట్టు పట్టినేని 10,000కైనా నువ్వు వదలరాదు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఎంత పట్టుదల ఉంటే నీకు అంత తొందరగా వశమవుతుంది ఈ బ్రహ్మ విద్య. అంత పట్టుగా నువ్వు నీ పట్టుదలను అనుసరించి ఆ గురు అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో శిష్యులను అనుసరించి కూడా గురువు తరించే అవకాశం ఉంది. ఆ యొక్క శిష్యుని పట్టుదల చూసి ఇతనికి ఏ రకంగా అయినా ఆ శక్తి ప్రసాదించాలని ఎప్పుడైతే సంకల్పం వస్తుందో అప్పుడు ఇద్దరు గురువు శిష్యం ద్వైర్నాస్తి అన్నారు. చెప్తా గురువు లేదు, వింటా శిష్యులు లేదు. ఇవన్నీ అనుభవవాక్యాలు. ఇప్పుడు ఈ యొక్క విననేర్చి చెప్పనేర్చిన మనుషులకే ఈ బోధలోని మర్మం ఎరుగుదురు, ఇందులోని ధర్మం ఎరుగుదురు అన్నారు. వింటే సరిపోదు, ఆ చెప్పిన దాన్ని ఆచరిస్తే అప్పుడు మనకు ఆ లేని స్థితి మనకు కలుగుతుంది. లేని స్థితి మనకు కలగాలి. ముందుగా మన స్వరూపం ఏందో మనం తెలుసుకోవాలి. ఇంత వ్యవహారం ఉంది. మరి ఆ యొక్క చిన్న శిశువు భగవంతుడు ఒకటంటారు అందరూ, ప్రతి ఒక్క తల్లికి తెలిసిన విషయమే. అప్పుడు వచ్చినప్పుడు ఫస్ట్ సారి వచ్చినప్పుడు అసలు నీకు ఆహారం ఈ యొక్క అవయవాలన్నీ పరమాత్మ అనుగ్రహం చేత తనకు తానుగా తయారు చేసుకున్నా కూడా ఆహారాన్ని తయారు చేసుకునే శక్తి శిశువుకు ఉండదు. ఎందుకంటే ఆహారం ఏ రకంగా తింటే లోపల ఉంటుంది, కడుపు లోపల ఉంటుంది. కాబట్టి ఏం చేస్తుందంటే ఈ యొక్క మణిపూర చక్రం అనే బొడ్డు ద్వారా అది ఏం చేస్తుందంటే అమ్మ పేగుకి కనెక్షన్ ఇచ్చుకుంటా తనకు తానుగా, అదే పేగు బంధం అంటారు. ఆమె తినే ఆహారంలో భాగం పంచుకుంటుంది. ఆమె సాత్విక ఆహారం తింటే బిడ్డకి సాత్వికమైన బుద్ధి వస్తుంది. ఆమె ఏ ఆలోచన చేస్తే అటువంటి ఆలోచనలు బిడ్డకు కూడా వస్తాయి. ఆమెకి ఏ వ్యాధులు ఉంటే శిశువుకు కూడా అవే వస్తాయి. ఆమెకి ఏ లక్షణాలు ఉంటే అవి బిడ్డకు కూడా వస్తాయి అన్నమాట. అందుకే సంస్కార ఫలితం అంటారు. ఆ రకంగా ఉన్న శిశువు అప్పుడు ప్రమాణకం చేస్తాడు పరమాత్మకి, నేను ఎట్టి పరిస్థితుల్లో గురుసేవ చేసి ఇక జన్మరాహిత్య స్థితి నేను తీసుకుంటాను అని చెప్పి వచ్చేటప్పుడు మామూలుగా శిశువు వచ్చేటప్పుడు అంట నమస్కారం పెడతా వచ్చినట్టుగా, అంటే మనకేం తెలియదు, పెద్దలు చెప్పుకుంటుంటే వినిందే, నమస్కారం పెట్టుకుంటా ముందు తల భాగం ముందు వచ్చి మళ్ళీ మిగతా అవయవాలంతా బయట వస్తాయంట. ఎందుకంటే అది ప్రమాణకం చేసి సృష్టి ధర్మమై ఉండి తెలుపుతుందంట. అంత రహస్యాలు ఉన్నాయి. మరి ఆ స్థితి నుంచి ఈ జీవస్థితికి వచ్చింది. జీవస్థితి నుంచి నువ్వు మళ్ళా ఆ స్థితికి వెళ్ళాలి. సింపుల్. మనం చేయాల్సిన పని ఏమంటే ఇంత విచారణ, ఇంత పూజలు దేనికోసం అంటే నువ్వు అమ్మ కడుపులో ఉండే స్థితికి నువ్వు మళ్ళా తిరిగి వెళ్ళాలి. అక్కడ నేర్చుకున్న ఈ ప్రాణం అనే చదువును ఇక్కడ గురువు నేర్పిస్తాడు. ప్రాణాయామం ద్వారా నీ యొక్క ప్రాణం ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ పుడుతుంది, ఎక్కడికి పోతే ఇది లయం అవుతుంది, ఎక్కడ పోతే ఇది శుద్ధపడుతుంది, ఏ రకంగా అయితే ఈ మనసు శుభ్రం అవుతుంది అనే విషయాన్ని నీకు శుభ్రంగా సాంఖ్యము, తారకము, అమనస్కము, అచలమని ఆ యొక్క పూర్ణభావం వరకు తీసుకెళ్తాడు గురువు స్టెప్ బై స్టెప్. ఒక్కసారితో ఇప్పుడు పుట్టిన బిడ్డకి ఎలా రాగానే అన్నం పెట్టలేము, ఫస్ట్ తేనె, మళ్ళీ పప్పు, మళ్ళీ ఇడ్లీ, మళ్ళీ కొద్దిగా మజ్జిగ గుజ్జు ఇలా పెట్టి పెంచి ఇంత బ్రహ్మాండం చేసినారు. ఇంత బ్రహ్మాండమైన దాన్ని మళ్ళా చిన్న బిడ్డను చేయాలి. చేసి అక్కడే ఎక్కడైతే ఆ స్థితిలో ఉన్నావో అటువంటి స్థితి గురువు కల్పిస్తాడు. ఆ చదువుని ఇప్పుడు నేర్పిస్తాడు. అక్కడ నువ్వు ఏదైతే కడుపులో నేర్చుకున్నావో ఆ చదువుని ఇక్కడ నేర్పిస్తాడు. యథార్థం ఇది. ఈ రహస్యాలు గురుముఖత అంటే సభలో చెప్పేకి మాట్లాడుకునేకి వీలుండదు. అయినా కూడా గురుముఖత ఈ విచారించి మనం పోవాల్సిన స్థితి అది, మనం ఎక్కాల్సిన బస్సు అది. ఆ బస్సు ఎక్కితే తిరిగి మళ్ళీ ఇంకా మనం ఈ ప్రపంచానికి రావాల్సిన అవసరమే లేదు. అందుకోసమే గురుసేవ చేస్తుంది. ఆ గురుసేవ ఫలితమే మనకు ఇంతటి స్థితి వస్తుంది. వాళ్ళ సంకల్పం మాత్రం చేత నీకు ఆ స్థితి వస్తుంది. నువ్వు ఆడ పోయేదానికి వచ్చే అడ్డొచ్చే కర్మలన్నీ కాల్చివేయబడతాయి. ఎప్పుడైతే నువ్వు అగ్నితత్వం లాంటి గురువుని నువ్వు చేరుతావో నీ కర్మలన్నీ మటుమాయమైపోతాయి, భస్మం అయిపోతాయి. అయితే అంత నమ్మికగా నువ్వు నమ్మి గురువునే దైవంగా నమ్మి చేస్తేనే నీకు సాధ్యం. ఉత్త మాటలు చెప్పుకుంటే సాధ్యపడదు. అటువంటి బ్రహ్మ విద్యలోకి వచ్చినాము. ఇటువంటి నిజతత్వాన్ని మాట్లాడుకునే అవకాశం ఇచ్చిన పెద్దలకు, విన్న మీకు అందరికీ ద్వాదశి నమస్కారాలు అర్పించుకుంటూ జై సద్గురు మహారాజుకి.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.